పెండింగ్ బిల్లులు చెల్లించాలని సంగారెడ్డి మిషన్ భగీరథ కార్యాలయం ఎదుట గుత్తేదారుల ధర్నా చేపట్టారు. ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి చేరుకున్న గుత్తేదారులు తక్షణం బిల్లులు విడుదల చేయాలని ప్లకార్డులు చేతబూని నినాదాలు చేశారు. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యం మేరకు పనులు చేసినప్పటికీ మూడేళ్లు గడిచినా బిల్లులు రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం మిషన్ భగీరథ కార్యాలయానికి వినతి పత్రం అందజేశారు.
బిల్లులు
Mission Bhagiratha bills. Mission Bhagiratha bills. Mission Bhagiratha bills. Mission Bhagiratha bills.
ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ప్రాజెక్టు మిషన్ భగీరథ. ఈ మిషన్ భగీరథ కింద ప్రతి ఇంటింటికి నల్ల కనెక్షన్ కానీ, ప్రతి విలేజ్లలో ట్యాంకుల నిర్మాణం కానీ తీసుకున్న విషయంలో చాలా మంచిది ఆ ప్రోగ్రాము. ఆ ప్రోగ్రాం తగ్గట్టు మేము ఇట్లా ఇక్కడ కాంట్రాక్టర్స్ అందరం ఇక్కడ రావడం జరిగింది. మా యొక్క పెండింగ్ బిల్లులు చాలా వరకు పెండింగ్లో అయిపోయినాయి. గత ప్రభుత్వంలో చేసినటువంటి ప్రతి విలేజ్లో కానీ ఎక్కడ కానీ ఎలాంటి లోటుపాటు లేకుండా ప్రతి ట్యాంకులు నిర్మాణం చేయడం జరిగింది. ఆ నిర్మాణాలు చేసిన ట్యాంకుల నుండి ఇట్లా ప్రజలకు ఇట్లా వాళ్ళ అవసరాలకు ఇట్లా ప్రతి ఇంటింటికి తాగునీరు నీరు ఇవ్వడం జరిగింది. కానీ ఆ చేసినటి పనికి మాత్రము ఇటు ఈ గవర్నమెంట్ కానీ ఈ ప్రభుత్వం కానీ మాకు చెల్లించాల్సిన పేమెంట్లు మాత్రము చెల్లించలేక చాలా అవస్థలు పడాల్సి వస్తుంది. కాబట్టి మీరు అతి తొందరలో ఈ ప్రభుత్వము చాలా జాగ్రత్తగా మేము మాకు ఇవ్వాల్సిన పేమెంట్లు మాత్రము ఇచ్చినట్టయితే కనుక మేము మా యొక్క చాలా సంతోషపడాల్సి వస్తుంది. లేకపోతే చాలా ఇబ్బంది పడే పరిస్థితిలో ఉన్నాం మేము. కాబట్టి ఇక్కడికి అందరి కాంట్రాక్టర్లు ప్రతి ఒక్కరికి ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి మీరు వెంటనే మా యొక్క కష్టాలు మీరు గుర్తించి ఎల్లవేళలా మీరు మా వెంట, మా కాంట్రాక్టర్ల వెంట మీరు ప్రభుత్వాలు, ప్రతి ప్రభుత్వాలు మా వెంట ఎల్లవేళలా ఉంటాయి. మేము ప్రతి గవర్నమెంట్లో ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ మా వంతు మేము కంపల్సరీ పనులు చేస్తుంటాం. చేసిన పనులకు బిల్లులు చెల్లించాలి. అవి చెల్లించాల్సినవి ఇట్లా మీరు చాలా మీరు ఎట్టి పరిస్థితిలో తీసుకొని నిర్ణయాలు అవి మాకు బ్యాలెన్స్ ఏవైతే పెండింగ్ బిల్స్ ఉన్నాయో అవి చెల్లించాలని మా యొక్క ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
పనులు చేసినాము ఈ మిషన్ భగీరథ ఇంట్రా విలేజెస్లో.
చాలామంది కాంట్రాక్టర్స్ ఇక్కడ వచ్చినారు. అందరు పరేషాన్లో ఉన్నారు. పెట్టుబడులు పెట్టి అందరూ అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి అప్పులు తెచ్చి, రిలేటివ్స్ దగ్గర వాళ్ళ దగ్గర తెచ్చి అప్పులు పెట్టి ఏదో ఒకటి చేసి టెండర్ వేసినందుకు పని చేసిర్రు. చేసి ప్రతి ఇంటింటికి నీళ్లు పైప్ లైన్ ద్వారా, OHSR ట్యాంక్ల ద్వారా అంతా చేసినారు. కానీ ఇప్పటిదాకా మాకు 2 ఇయర్స్ నుంచి బిల్స్ అన్నీ పెండింగ్ ఉన్నాయి. అందరు పరిశానలో తిరిగి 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 అందరు పరిశానలో ఉన్నారు. దయచేసి మన మిషన్ భగీరథ ఇప్పిస్తే అందరికీ న్యాయం చేయండి.
ధన్యవాదాలు.
అదే మా ప్రభుత్వానికి మా ఒక రిక్వెస్ట్.
ప్రభుత్వానికి ధన్యవాదాలు.